బుధవారం మదనపల్లెలో మదనపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థి గంగారపు స్వాతిని ఆహ్వానించి సమాజ ఏర్పాటు చేసిన జనసేన నాయకులు హజ్ కుమార్, హాజరైన గంగారపు రామదాస్ చౌదరి, బలిజ సేవా సమితి నాయకులు విజయ్ కుమార్, విజయలక్ష్మి, భాస్కర్, జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని జనసేన నాయకులు ఆంజనేయులు నిర్వహించారు.
ఓటు ఉందా, ఓటు అన్ని చెక్ చేసుకుని వాళ్ళని అడిగి వాళ్ళని కన్విన్స్ చేసి మన గుర్తు గాజు గ్లాసు, ఈ గుర్తు మనము జనాలు లేక తీసుకోగలిగితే మన విజయం చాలా ఈజీ.
బలిజ సేవా సంఘం సభ్యులైనటువంటి హజ్ కుమార్ గారిని, బలిజ వ్యవస్థాపకుడైనటువంటి బీపీఎల్ విజయ్ కుమార్ గారిని సంప్రదించి ఈరోజు మీ పార్టీలకి, మీ జనసేనలోకి వస్తున్నాం, మీరు మీ నమ్మకంతోనే ఈరోజు నేను టికెట్ తెచ్చుకొని మీ అందరినీ అభ్యర్థిస్తున్నానంటే మన బలిజ కులం తరఫున ఒకే ఒక మాట చెప్తున్నాం, వేరే వారి మాదిరిగా ముందర ఒకటి మాట్లాడి వెనక ఒకటి చేసే రీతి కాదు మా బలిజలది. నమ్మితే ప్రాణం ఇస్తాం. మేము నమ్మిన మా కులదైవం శ్రీకృష్ణదేవరాయల సాక్షిగా చెప్తున్నాం. ఈరోజు 47,000 మంది ఓట్ల ఓటు పేర్చి మీ ఓట్లతో కలిపి 90,000 ఓట్లతో అఖండ మెజారిటీతో మన రాయలసీమలోనే మొట్టమొదటి సీటుగా మా పవన్ కళ్యాణ్ గారికి ఈ సీటును అంకితం చేసి మా స్వాతి ముత్యాన్ని ఆయన సీఎం చక్రవర్తి అయిన తర్వాత ఆయన కిరీటంలో కలికితురాయిగా చేస్తామని, ఎమ్మెల్యేగా కాకుండా మినిస్టర్గా మేము చూస్తామని మా ఆత్మసాక్షిగా తెలియజేస్తుంటూ ఈరోజు ఎక్కువ మాట్లాడేదానికి సమయం వ్యవధి లేకపోయినా కానీ మీ దాస్ గారిని, మా అక్కగారైనటువంటి స్వాతి ముత్యాన్ని మేము మా చేతుల మీదుగా మోసుకెళ్లి విజయ పరంపరలో ముంచెత్తుతామని మనస్ఫూర్తిగా తేరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే బలిజకుల సంఘం సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కనపడితే అది, ఏది కనపడితే అది కబ్జా కబ్జా కబ్జా. ఇప్పుడు మనిషి చచ్చిపోతే లాస్ట్కి చచ్చిపోయేటప్పుడు మొత్తం కూడా కట్ చేస్తారు. నీతిగా నిజాయితీగా సంపాదించడంలో తప్పు లేదు. కనపడిన భూమినంతా దురాక్రమణ చేయటం, డాక్యుమెంట్లన్నీ కూడా ఫోర్జరీ చేయటం, చివరికి మొన్నెప్పుడో కాశ్మీర్లో అక్కడ 40 మంది జవాన్లు చనిపోతే మనం ఇక్కడ బాధపడినాం, అయ్యో దేశం కోసం ప్రాణాలు అర్పించిన జవాన్లు చనిపోయారు అని చెప్పనేసి. అటువంటి మాజీ సైనికులకు మదనపల్లిలో ఒక సంఘం ఉంటే వాళ్ళకు 3 ఎకరాలు 2C పట్టా ప్రభుత్వం ఇస్తే దాని మీద కూడా దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసి దాన్ని కూడా ఆక్రమించుకున్న వైనం. దాని మీద మాజీ సైనికులంతా కూడా పోరాటం చేసినారు. ఇద్దరు పెద్దవాళ్ళు అయితే కొట్టారు వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టి దాన్ని చేసేటప్పటికి దీన్ని మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకొని పోయినాం. తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ చెప్పినాం.
వింటానే మీకేమనిపిస్తుందమ్మా? అటువంటి వ్యక్తికి మళ్ళీ టికెట్ ఇస్తారు. ఏమంటే అతని దగ్గర డబ్బు ఉందంట. కాబట్టి ఇదంతా కూడా మీరు ముఖ్యంగా జన సైనికులందరూ కూడా అగ్నికి వాయువు తోడైనట్లు ఈరోజు మీరు అగ్ని అనుకోండి, నన్ను వాయువు అనుకోండి కూడా ఉన్నాడు వాళ్ళని.
మొట్టమొదటిగా నేను పవన్ కళ్యాణ్ గారికి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. లేకపోతే కార్యక్రమాలు నిలబెట్టి కరువు మండలం నేను విన్నవించేది ఏంటంటే, జనసేన లేనిదే ప్రభుత్వం ఏర్పాటు జనసేన ముఖ్య భూమిక పోషిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా గ్లాస్ గుర్తు, గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించాలని ప్రార్థన. ఇంకొక రకంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ జనసేన కార్యకర్తలు కానీ ఈ గాజు గ్లాసుని రూట్ లెవెల్కి ప్రతి ఏ గ్రామము ఏ మండలం గురించి మేము ఆలోచిస్తున్నా, మేము ఇంతకు ముందు పార్టీలో ఉన్నప్పుడు మా కార్యకర్తలే కాకుండా వీళ్ళు మేము అవుతూనే వస్తుంది.
ఆన్ చేయి, తిరుగుతుంది అట్లా ఆన్ చేయి. కవర్ చేసేటప్పుడు తిరగద్దు, కవర్ చేసేటప్పుడు తిరగద్దు కదా.
అలాగే హర్ష్ కుమార్.